ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. నవనిర్మాణ దీక్షల పేరుతో చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేస్తున్నటువంటి సభల్లో ఫెయిల్యూర్ ఎవరిది? అధికార యంత్రాంగానిదా, ప్రభుత్వానిదా, లేకపోతే చంద్రబాబు నాయుడు ఉపన్యాసాల తీరు మార్చుకోమని చెప్తున్నదా? ఇది ఖచ్చితంగా ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అంశం. విజయవాడ బెంజ్ సర్కిల్ అంటే నాలుగు వైపులా హైవే ఉన్నటువంటి ప్రాంతం. ఓ పక్కన కోల్కత్తా, ఇంకో పక్కన చెన్నైకి వెళ్ళేటువంటి దారి, ఈ ఇంకొక వైపున మచిలీపట్నంకి వెళ్ళేటువంటి రూటు, ఇటు పక్కనకు వచ్చేటప్పటికి హైదరాబాద్ ఛత్తీస్గఢ్కి వచ్చేటువంటి అన్ని వెహికల్స్ కూడా అదే రూట్లో రావాలి. అట్లాంటి బెంజ్ సర్కిల్ ప్రాంతంలో రోడ్లన్నింటినీ బ్లాక్ చేసేసి సభ జరిపితే సాధారణంగా లోకల్ వాళ్లే ప్రతి గంటకి లెక్కేస్తే కనీసం యాభై వేల వాహనాలు తిరిగేటువంటి ప్రదేశం, కనీసం ఒక లక్ష మంది జనం ఆ చుట్టుపక్కలే సంచరించేటువంటి ప్రదేశంలో సభ పెడితే మనుషులే కరువయ్యారు. కుర్చీలు కూడా ఖాళీ కుర్చీలు కనిపించడం ఒక సంగతి అయితే, ఆ కుర్చీలని పక్కకి తీసేసినా సరే కూర్చోవడానికి మనుషులు కరువయ్యారు, నిలబడడానికి మనుషులే లేరు అంటే అర్థం చేసుకోవచ్చు. navanirmana deeksha ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రస్తుతం చేస్తున్నటువంటి ప్రతి ఏడాది రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం. ఇది ఒకరోజు బాగుంటుంది, రెండు రోజులు బాగుంటుంది. రాష్ట్ర విభజన తర్వాత ఆగ్రహంతో రగిలినటువంటి ప్రజలలో ఉన్నటువంటి ఆవేశాన్ని కంటిన్యూటీ చేయడం అనేటువంటిది ఒక ఇంపార్టెంట్ పాయింట్. కానీ అది పదే పదే మాట్లాడుతూ ఉంటే మనకేదో సామెత ఉంది, ప తినగ తినగ వేప తీయగ నుండు వినగ వినగ రాగమతిశయించని. ఇప్పుడు వినగ వినగ రాగమతిశయించు స్టేజ్కి క్లియర్గా పరిస్థితి కనబడుతుంది. పదే పదే ఇంకా ఆంధ్రప్రదేశ్ విభజన వల్ల ఇది జరిగిపోయింది, అన్యాయం జరిగిపోయింది కాబట్టి ఆ రోజున కట్టుబట్టలతో పంపించేశారు, ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్రజలకి తెలుసు. అందుకోసమనినే మిమ్మల్ని ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత మీరేం చేస్తున్నారో కూడా చెప్పడంలో తప్పులేదు. కానీ ఉపన్యాసంలో ఒక స్పష్టత, ఉపన్యాసంలో ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేసేటువంటి ఒక పాయింట్, ఇది చాలా కీలకమైనటువంటిది. దానికి ఉదాహరణకి మనం చూసుకుంటే దేశంలో కూడా ఉపన్యాసకులు చాలా పరిమితంగా ఉంటారు. వాళ్ళ మాటలు వింటంటే వినాలనిపించేటువంటిది. ఒక సిపిఎంలో చూసుకుంటే రాఘవులు గారు కనబడతారు, అట్లాగే బీజేపీలో చూసుకుంటే వెంకయ్యనాయుడు కనబడతారు, ఇంకో పక్కన జాతీయ స్థాయిలో చూసుకుంటే ఒక వాజ్పేయి లాంటి స్పీకర్, ప్రమోద్ మహాజన్ లాంటి స్పీకర్, సుష్మా స్వరాజ్ లాంటి స్పీకర్, ఇట్లాంటి వాళ్ళని మంచి స్పీకర్స్గా ఫీల్ అవుతారు జనం, వినాలనిపిస్తుంది. వాళ్ళు ఎంత ఎన్నిసార్లు ఉపన్యాసాలు ఇచ్చినా కూడా వాళ్ళ మాటలు వినగలుగుతాం. దాంట్లో ఎదురుదాడు ఉండొచ్చు, ఆత్మరక్షణ ఉండొచ్చు, ఏమున్నా సరే వాళ్ళు మాట్లాడే తీరుగా అర్థమయ్యే విధంగా జనాల్ని ఆకర్షించే విధంగా మెస్మరైజ్ చేయగలిగే విధంగా ఉంటుంది. ఎన్టీ రామారావు ఎన్నికల ముందు లేకపోతే కనుక తెలుగుదేశం వ్యవస్థాపకుడిగా ఎన్టీఆర్ మాట్లాడినటువంటి మాటని ప్రజలందరూ కూడా వచ్చి వినేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు చెప్తున్నటువంటిది ఎక్కడికి వెళ్ళినా అదే పదాలు రిపీట్ అవుతాయి. పట్టిసీమ ద్వారా మేము రాయలసీమకి నీళ్ళు ఇద్దాం అనుకున్నాం, లేకపోతే పోలవరాన్ని తొందరగా పూర్తి చేస్తాం, ఆ రోజున అన్యాయం జరిగింది, అన్యాయం జరిగినటువంటి పరిస్థితుల్లో మేము ఇది తీసుకొచ్చాం. ఇది చెప్పాలనుకోవడాన్ని తప్పులేదు, కానీ దాన్ని చెప్పే తీరు మాత్రం కరెక్ట్గా లేకపోవడం. ఇంకొకటి, నవనిర్మాణ దీక్ష లాంటిది ప్రభుత్వ కార్యక్రమం అయినప్పుడు, అది ఒక ఆవిర్భావ దినోత్సవం అయినప్పుడు ఆవిర్భావ దినోత్సవానికి ప్రజలను సమీకరించాలనంటే దానికి ఒక వేడుకల్ని జరపాల్సి ఉంటుంది. కానీ మీరు వేడుకలు జరపకుండా దాన్ని ఇంకా ఆవేదనాపూరితమైనటువంటి కార్యక్రమంగానే మిగల్చాలనుకుంటే ప్రజల్లో కంటిన్యూటీ ఉండదు అన్న విషయాన్ని గుర్తెరగాలి. ఇంకొకటి, అధికార యంత్రాంగం నిర్లక్ష్యం లేదా బాధ్యత రాహిత్యం. అధికారుల మీద పట్టు కోల్పోతున్నారు, ప్రభుత్వ ఉద్యోగుల మీద పట్టు కోల్పోతున్నారు అనడానికి సజీవమైనటువంటి సాక్ష్యం ఈ సభలకి ప్రజలకు సంబంధించి అధికార యంత్రాంగం చేస్తున్నటువంటి అంశం. సాధారణంగా ఒక ప్రభుత్వ కార్యక్రమం భారీ స్థాయిలో జరిగేటప్పుడు ఎవరెవరిని తీసుకురావాలి, ఎట్లా తీసుకురావాలి అనేటువంటిది పార్టీ కంటే కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగమే తీసుకోవాలా. విద్యార్థులను ఎట్లా మొబిలైజ్ చేయాలా, వాళ్ళకి ముందు కాంపిటీషన్స్ పెట్టి ఆ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇక్కడ జరుగుతుంది అంటాం, లేదంటే కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, ఈ తరహా యాక్టివిటీ అంతా ఉండాలి. ఇక్కడ అవేమీ లేకుండా కేవలం దీక్ష అనేసి కాసేపు కూర్చుని ప్రతిజ్ఞ చేసుకోవడం, కాసేపు వెళ్ళిపోయే కార్యక్రమం అవుతుంది అనేటువంటి ఫీలింగ్ జనంలో ఉన్నప్పుడు, లేదు మరో రకంగా ఉంటుంది, మనందరంలో కూడా కట్టుబ కట్టుబడి ఉండే విధమైనటువంటి ఒక స్పష్టత ఉంది మనందరి దగ్గర అనేటువంటిది ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం అయితే, మొబిలైజేషన్ ఏ ఏ రంగాల నుంచి విద్యార్థుల్ని తీసుకురావాలా, డ్వాక్రా వాళ్ళని తీసుకురావాలా, ఇట్లాంటిదంతా కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత అధికార యంత్రాంగం ఉంటుంది. ఇద్దరి మధ్యన సమన్వయం ఉండాలి. ఈ సమన్వయం కొరబడిందన్నాడు దానికి సాక్ష్యం వస్తున్నటువంటి జనాలు, కనిపిస్తున్నటువంటి ఖాళీ కుర్చీలు. ఇది ఒక పక్కనైతే, ఇంకొకటి ఉపన్యాసం తీరు మార్చుకోకుండా దాదాపుగా ప్రతి సభలో కూడా గంట నుంచి గంటన్నర రెండు గంటల పాటు చంద్రబాబు మాట్లాడుతున్నారు. ఈ మాటలు ఒకసారి సభలో ఒక వింటే ఇవే మాటలు ముప్పై రోజులు ఉంటాయి. ముప్పై రోజులు కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు అయ్యే ఉంటాయి. కొత్త అంశం చాలా పరిమితంగా కనబడుతుంది. ఒక్కటేమన్నా ఉంటే ఉండొచ్చునేమో, అది ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి అంశం. మిగతా మూడు వందల అరవై ఐదు రోజులు అదే ఉపన్యాసం కొనసాగుతూ ఉంటే వినే వాళ్ళకు కూడా విసుగు పుడుతుంది, విరక్తి కలుగుతుంది. ఇంకొకటి, ఆ చమక్కులు చురకలు అనేటువంటి కాన్సెప్ట్లో చంద్రబాబుకి ఆవేశం వచ్చినటువంటి సమయంలో మాట్లాడగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్, అసెంబ్లీలో ఒకప్పుడు రాజశేఖర రెడ్డితో తగవబడినటువంటి సమయంలో ముందంతా కూడా మాట్లాడడం కుదరనప్పుడు ఆయన్ని గురించి వాళ్ళ తల్లికి సంబంధించి ఒక కామెంట్ చేసినప్పుడు ఆవేశంతో రైజ్ అయినటువంటి పాయింట్ కావచ్చు, లేదంటే అసెంబ్లీలో జగన్తో ఢీకొట్టేటువంటి సమయంలో చిట్ట చివరి సమావేశం సందర్భంలో సవాల్ విసురుతా దానికి ఎదురు ప్రశ్నలు వేస్తూ చేసినటువంటి మాటల తీరు కావచ్చు. అట్లాంటివి కొన్నిసార్లు అట్రాక్ట్ అవుతారు. అంటే దాంట్లో కొత్త పాయింట్ ఉంటుంది, ఆ సవాల్కి తగినటువంటి ఒక కాంక్రీట్ కన్స్ట్రక్టివ్ వర్డింగ్ ఉంటుంది. అది కాకుండా చేసిన దాని గురించి పదే పదే దాంట్లో జరుగుతున్నటువంటి కూడా జరిగిపోయినట్లు చెప్తూ ఉంటే కనుక జనానికి బాగా బోరు కొడుతుంది. ఇది ఆలోచించుకుని దాన్ని సమీక్షించుకోకపోతే కనుక భవిష్యత్తులో జనమే గరువు అవుతారు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.